తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాల యందు 38 సార్లు ఫుడ్ పాయిజన్లు కావడంతో 886 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురై 48 మంది విద్యార్థులు మృతి చెందారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వహణ లోపం వల్లనే ఈ 48 మంది విద్యార్థులు మృతి చెందారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాళ్ళ నిరంజన్ ఆరోపించారు. నార్కల్ జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున బీసీ కార్యాలయంలో బీసీ నాయకులు ఏర్పాటు చేసిన సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాళ్ళ నిరంజన్ పాల్గొని ఆయన మాట్లాడుతూ,
మా జిల్లా కేంద్రంలో మాట్లాడడం ఏంటంటే, మన గత 4 నెలల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి పరిశీలన చేసినట్టే రాష్ట్రం నాలుగు నుంచి ఏదో ఒక చోట మరి గురుకుల పాఠశాలలో కానీ ప్రభుత్వ పాఠశాలలో కానీ ఎక్కడ చూసినా కూడా కలుషిత ఆహారం వల్ల కానీ మరి కూరగాయల వల్ల కానీ రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ కేసులు నమోదు అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా మేము ఈరోజు తెలియజేయడం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి పరిశీలన చేసినట్టయితే ఈ గత 4-5 నెలల నుంచి తెలంగాణ రాష్ట్రంలో 119 గురుకుల పాఠశాలలు ఉంటే దాంట్లో 38 గురుకుల పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ కేసులు నమోదమైనాయి. ఫుడ్ పాయిజన్ నమోదమైతే 660 మంది ఫుడ్ పాయిజన్ గురైతే మరి దాంట్లో 48 మంది చనిపోవడం జరిగింది. అంతేకాకుండా మరి 25 మంది విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాల కానీ ప్రభుత్వ పాఠశాలను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మేమేమంటున్నామంటే మా జిల్లాకి వెళ్ళి, మా జిల్లా కేంద్రంకి వెళ్ళి కానీ గత ప్రభుత్వంలో గురుకుల పాఠశాలలో అతి ప్రతిష్టంగా తీసుకొని ఎవరెస్టు శిఖరాలను ఎక్కిస్తారని సంకల్పిస్తే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఫుడ్ పాయిజన్ వల్ల విద్యార్థులు మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా జిల్లా కేంద్రానికి వెళ్ళి మేము డిమాండ్ చేయడం ఏంటంటే, తక్షణమే ఈ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోతున్న విద్యార్థుల మీద ప్రత్యేకమైన దృష్టి వేసి కమిటీలు వేసి ముఖ్యమంత్రి దాన్ని <clears throat> విలీజ్ చేయాల్సి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి సంవత్సరం కావస్తున్నా కూడా ఆ విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. మరి ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉండవలసిన గురుకుల పాఠశాలలో ఈరోజు 48 మంది ఫుడ్ పాయిజన్ అయ్యి గురుకుల పాఠశాల విద్యార్థి చనిపోయిందంటే విద్యా వ్యవస్థ ఎంత ప్రతిష్టంగా ఉన్నదో, ముఖ్యమంత్రి గారు దీన్ని ఎంత అంటే డీప్గా స్టడీ చేస్తున్నారు. మనకు చెప్పగానే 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 అర్థమవుతూ ఉంది. కాబట్టి మేము ముఖ్యంగా ఈరోజు మా నాగర్కర్నూల్ జిల్లా జాతీయ బీసీ సంఘం డిమాండ్ చేయడం ఏంటంటే, తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడెక్కడైతే ఈ ఫుడ్ పాయిజన్ అయిందో ప్రత్యేకమైన ఆయన్నే విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క గురుకుల పాఠశాలని ఆయన విజిట్ చేయాలి. విజిట్ చేసి అక్కడ ఏం వైఫల్యం ద్వారా ఫుడ్ వల్ల జరిగిందా, మన అక్కడ కుకింగ్ చేసే వల్ల జరిగిందా, ఇంకేదైనా దానివల్ల ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతుందా, అది నిగ్గు తేల్చాలి. దీని వెనుక ఎట్లాంటి నిర్లక్ష్యం వల్ల ఈ ఫుడ్ పాయిజన్ జరిగిందో దీన్ని నిగ్గు తెలిసి దీనికి బాధ్యులైన వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. తక్షణమే ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని, హోంశాఖ మంత్రిని, మున్సిపల్ శాఖ మంత్రిని, కార్మిక శాఖ మంత్రిని తక్షణమే నియమించి పరిపాలన సౌలభ్యం చేయాలని కూడా మా నేషనల్ బీసీ వెల్ఫేర్కి వెళ్ళి తెలంగాణ ప్రభుత్వం రిక్వెస్ట్ చేసి డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.